Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే నేను గోగరకాయ కర్రీ చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే గోగరకాయని తీసేసుకోవాలండి. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను. దీన్ని తుంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు వాటర్తో శుభ్రంగా ఒక రెండు లేదా మూడు సార్లు కడిగేసుకోండి. ఇంకా నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి, తొందరగా అయిపోతుందని. ఇంకా కుక్కర్ మీద కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. కర్రీకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసింది, ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని తర్వాత టమాటా అయితే వేసేసుకోవాలండి. టమాటాలో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, తొందరగా కుక్ అవుతుంది. ఇంకా మూత అయితే పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, టమాటా అనేది బాగా కుక్ అయింది. ఇప్పుడైతే ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులో స్పైసెస్ అనేవి యాడ్ చేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, ఇప్పుడు బాగా కలిపేసుకొని ఉప్పు వేసేసుకొని మనం ముందుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాం కదా గోగరకాయని, ఇందులో అయితే వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసి ఇప్పుడు ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి విజిల్ అయితే పెట్టేసేయాలి. ఇంకొక రెండు మూడు విజిల్లు వస్తే సరిపోతుందండి. మూడు విజిల్ల తర్వాత చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర వేసేసి ఇంకా ఫైనల్గా సర్వింగ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఇది ఒక్కసారి అయితే కుక్ చేసుకుందామండి, ఇంకొంచెం వాటర్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు. ఇంక ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇంక ఇప్పుడైతే సర్వ్ చేసేసుకొని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి అండి. లైక్ చేసి కామెంట్ చేయండి.